నా పేరు సామ రామచంద్రయ్య, Ragaipally grampanchayath అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గతంలో ఉమ్మడి చౌదరిపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా చేసిన. అప్పుడు ఇప్పుడు 4 గ్రామ పంచాయతీలు అయినాయి. ఇప్పుడు రాగాయపల్లి మాత్రమే సపరేట్గా అయింది. ఇప్పుడు ప్రస్తుతం ఎస్సీ రిజర్వేషన్ అయింది. ఎస్సీ రిజర్వేషన్లో మళ్ళీ నాకు అవకాశం వచ్చిందని లేవడుతున్నా. మా ఊరి గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకొని మన ఊరి సమస్యలన్నీ తీరుస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇప్పుడు మన ఊళ్ళో ప్రధాన సమస్య మోరి సమస్య. మోరి మొత్తం ప్రధాన సమస్య మోరి సమస్య. నన్ను గెలిపిస్తే నాకు అండగా ఎమ్మెల్యే, ఎంపీ, మనకు ముఖ్య నాయకుడు సుంకిరెడ్డి ఉండు. పార్టీ అభిమానిగా ఉండను. పార్టీ అధికారంలో ఉంది. పైన రేవంత్ రెడ్డి ఉండు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఉంది. మనకు అందరి అండదండలు ఉన్నాయి. అన్ని అండదండలతోటి మనకు ఉమ్మడి గ్రామ పంచాయతీకి మోతిలాలు ఎంపీటీసీగా ఉన్నాడు. ఆయన పార్టీ ప్రెసిడెంటు. మండల లీడర్లు భూపతి రెడ్డి ఉన్నాడు, సంజయ్ యాదవ్ ఉన్నాడు. సంజయ్ యాదవ్ అంటే మన ఊళ్ళోకి అందరికీ తెలుసు. వీళ్ళందరి ఆ ఆశీస్సులతో మన ఊరి ఆ మోరి సమస్య కానీ ఇంకే సమస్య ఉన్నా మన ప్రభుత్వం ఇండ్లు ఇస్తుంది. ఇంకా అదనపు ఇండ్లు తెచ్చి లేనోళ్ళకు ఇండ్లు ఇప్పిస్తా. పింఛన్లు గతంలో నేను ఉన్నప్పుడు చాలా మందికి పింఛన్లు వేసిన. ఇప్పుడు మళ్ళీ పింఛన్ లేని వాళ్ళకు మొత్తం పింఛన్లు వేస్తా. ఇంకొక సమస్య, ఈడ పెద్ద మెజార్టీ ప్రజలు బీసీలు ఎక్కువ ఉన్నారు. బీసీలకు కమిటీ వాళ్ళు లేదు. మన గతంలో ఏమన్నా మన తన ఉన్న అక్కడ మన బొందకాడ జాగా ఉంది, అక్కడ ఒక కమిటీ వాళ్ళు కడతా. మన ఎస్సీలకు కమిటీ వాళ్ళు మన అంబేద్కర్ కాడ ఉన్న జాగాలనే కమిటీ వాళ్ళు కట్టి పెద్దల ఆశీస్సులతో కట్టిపిస్తా. అందుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తారని మనవి చేస్తున్నాను. అంతేనా ఇంకేమన్నా?